హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక కొత్త వీడియో అయితే ట్రై చేశాను. సో మీకేమనిపించిందని, అందులో ఏది బాగుందో నా కమెంట్ రూపంలో తెలియచేయండి. టట్టట్టా. నాలో నీకేం నచ్చింది, ఎంతగానో మెచ్చింది, ఏముంది అసలేముంది?
అందాలదనం, బంగారు గుణం, అమ్మాయితనం, నీ పిచ్చితనం,
అంతేనా? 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 అదేనా?
వెన్నెల తెలుసే నాకు వర్షం తెలుసే, నిన్ను కలిసాకే వెన్నెల వర్షం తెలుసే, మౌనం తెలుసే నాకు మాట తెలుసే, మౌనంలో దాగుండే మాటలు తెలుసే, కన్నులతో చూసేది కొంచెమే, గుండెల్లో లోతే కనిపించేనే, పై పైన రూపాలు కావులే, లోతుల ప్రేమే చూడాలిలే, నిజమేనే చెబుతున్నా జానే జానా, నిన్నేనే ప్రేమిస్తున్నా, నిజమేనే చెబుతున్నా ఏదేమైనా నా ప్రాణం నీదంటున్నా.
ముందర వేరే అందగత్తెలున్నా పక్కకు పోవే నా కళ్ళే, అందరిలోన ఎంత దూరమున్నా నీ చూపు నన్నే అల్లేనా. చిన్ని బేబీ, బుజ్జి బేబీ, లవ్లీ బేబీ, నువ్వు నా బేబీ, ఒకటే ఒకటేలే, నువ్వు నేను ఒకటేలే. లైలా లైలా లైలా, ఒక మజును కోసం వెతికాను లోకం.
ఇంతకీ వెతుకుతున్న నా మజ్ను ఎక్కడ ఉన్నాడో?
టెరడన్ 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 టెరడన్.
ఒక మజును కోసం తిరిగాను దేశం, ప్రతిరోజు ప్రతి రాత్రి ప్రతి పాట ఆయన కోసం. మజును మజు. ఏంటండి, ఏమైంది?
నువ్వు వెతుకుతున్న నీ మజును నీ కాలు కింద నలిగిపోతున్నాడు ఇక్కడ.
అయ్యయ్యో, క్షమించండి క్షమించండి, సారీ అండి.
నా కడలి కెరటంలో ఓ మౌనరాగం నువ్వేలే, నీ అమృతపు జడిలో ఓ ఘర్షణి మొదలయ్యిందే, నా సఖివి నువ్వేలే, నీ దళపతిని నేనేలే, నా చెలియ నువ్వేలే, నీ నాయకుడు నేనే, నువ్వు ఎస్ అంటే ఎస్ అంటా, నో అంటే నో అంట, ఓకే బంగారం నా రోజా నువ్వే ననననన, నా దిల్సే నువ్వే ననననన, నా అంజలి నువ్వే ననననన, గీతాంజలి నువ్వే నాననన, నా రోజా నువ్వే ననననన, నా దిల్సే నువ్వే ననననన, నా అంజలి నువ్వే ననననన, గీతాంజలి నువ్వే నానననన. ఆడవాళ్ళమండి మేము, మీ రెండు కళ్ళమండి మేము, ఆడవాళ్ళమండి మేము, మీ రెండు కళ్ళమండి మేము, కూరే మీరైతే ఉప్పే మేమండి, కాఫీ మీరైతే కప్పే మేమండి, పట్టాలు లేకపోతే ఈ రైలు లేదండి, పెళ్ళాలు లేకపోతే మగవాళ్ళ బండి నడవదులేండి, ఆడవాళ్ళమండి మేము.
ఉండిపోవను ఇలా రెండు కళ్ళ లోపల, గుండె చాటులో ఇలా తీపి ఉప్పనే కళ, నువ్వే నాకు సొంతమైన ఏకాంత మంత్రమై, నువ్వే చూడనంతగా ప్రేమించాను నిన్నుగా, నా లోన నువ్వే చేరిపోయావా, నీ చెలిమినే నాలో నింపవా. Oh I fall in love నీ మాయల్లోనే, oh I fall in love తెలిసిందా, ఉండిపోవ నువ్విలా రెండు కళ్ళ లోపల, గుండె చాటులో ఇలా తీపి ఉప్పనే కళ, నువ్వే నాకు సొంతమైన ఏకాంత మంత్రమై, నువ్వే చూడనంతగా ప్రేమించా.
అప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలగన్నానే చలి, అక్కడో ఇక్కడో ఎక్కడో మనసిచ్చానే మరి, కలవో అలవో వలవో నా ఊహల హాసిని, మదిలో కళలా మెదిలే నా కళల సుహాసిని, ఎవరేమనుకున్నా నా మనసందే నువ్వే నేనని, తీపి కన్నా ఇంకా తీయనైనా తేనె ఏది అంటే వెంటనే నీ పేరని అంటానే, హాయి కన్నా ఎంతో హాయిదైనా చోటే ఏమిటంటే నువ్వు వెళ్ళేదారని అంటానే, నీలాల ఆకాశం ఆ నీలం ఏదంటే నీ వాలు కళ్ళల్లో ఉందని అంటానే, అప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలగన్నానే చలి, అక్కడో ఎక్కడో ఎక్కడో మనసిచ్చానే మరి.
సో ఫ్రెండ్స్, చూసారు కదండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.